హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో dry fruits milkshake ఎలా చేయాలో చూపిస్తాను. బరువు లేని పిల్లలు బరువు పెరగడానికి, పెద్దవాళ్ళు బరువు తగ్గడానికి, జుట్టు పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది ఈ dry fruits milkshake. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఒక స్పూన్తో ఆరేడు బాదం పప్పులు, ఒక స్పూన్ జీడిపప్పు, ఒక స్పూన్ పిస్తా, ఒక స్పూన్ కిస్మిస్, ఒక స్పూన్ కర్బూజా సీడ్స్, వీటన్నింటిని తీసుకోవాలి. మనం దీంట్లో షుగర్ వాడము, అందుకని దీంట్లోనే మనం డేట్స్ తీసుకోవాలి. నేను టూ స్పూన్స్ తీసుకున్నాను. దీంట్లో అంజీర్, అలానే వాల్నట్, ఇలా బ్లాక్ కిస్మిస్, ఇలాంటి ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. మన దగ్గర ఏముంటే వేసుకోండి. ఇక్కడ నేను ఒక మనిషికి చూపిస్తున్నాను, అందుకని ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకుని మూత పెట్టి రాత్రి అంతా అలా వదిలేసుకోండి. అంత టైం లేదు అనుకునేటప్పుడు వేడి నీళ్ళు పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకున్నారంటే ఇవన్నీ నానతాయి అన్నమాట. ఉదయం లేచి చూసారంటే చక్కగా నానిపోతాయి. సీడ్స్ ఉంటే ఖర్జూరంలో సీడ్స్ తీసేసుకోండి. ఇప్పుడు వీటిల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటరు ఉంచేసి డ్రై ఫ్రూట్స్ మాత్రమే మిక్సీలో వేసుకోండి. వాటర్తో సహా వేసేసుకుంటే నలగదు కాబట్టి ఫస్ట్ కొంచెం వాటర్ లేకుండా ఉన్న నట్స్ ఒకటి మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక బనానా అయితే వేస్తున్నాను. ఇవి మా బాబు కోసం అని చేస్తున్నాను. మా బాబు నట్స్ అస్సలు తినడు, ఇలా బనానా కూడా ఈ మధ్యన తినట్లేదు, అందుకని ఇది కూడా దీంట్లోనే వేసి ఈ milkshake తయారు చేస్తున్నాను. వెయిట్ లాస్ కోసం చేసేవాళ్ళు బనానా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ ముక్కలు కూడా ఇందులో వేసేసి ఒకసారి మిక్సీ పట్టుకోండి. మెత్తగా అయింది. మెత్తగా అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న వాటర్ని కూడా అందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీంట్లో మిల్క్ వేసుకోవాలి. ఇది చిక్కగా కావాలంటే మిల్క్ తక్కువ వేసుకోండి, పలుచగా కావాలనుకుంటే మిల్క్ ఎక్కువ వేసుకోండి. మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు మిల్క్. దీంట్లో ఖర్జూరం వేయడం వల్ల మనకి స్వీట్నెస్ అనేది సరిపోతుంది. ఒకవేళ మీకు స్వీట్నెస్ సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం హనీ వేసుకోండి. ఇది పిల్లలకి కానీ మనం డైలీ ఇచ్చామంటే మంచి ప్రోటీన్ వస్తుంది. అలానే వెయిట్ లాస్ కోసం టిఫిన్ తినకుండా ఏదో ఒక గ్లాస్ తాగారంటే చాలాసేపటి వరకు ఆకలి కూడా వేయదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి ఇవ్వండి. హెయిర్ ఊడిపోతుందని బాధపడే వాళ్ళు కూడా ఇది ఒకసారి ట్రై చేయండి, హెయిర్ కూడా బాగుంటుంది. ఈ నట్స్లో మనం నానబెట్టి వేసుకోవటం వల్ల హై ప్రోటీన్ అనేది ఉంటుంది. దీంట్లో ఇలా నేను డెకరేషన్ కోసం అని చిన్న ఖర్జూరం పెట్టి కాజు పిస్తాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మా బాబుకి ఇస్తాను, ఎలా ఉందో వాడే చెప్తాడు. నార్మల్గా షుగర్ వేసి banana milkshake చేసినా కూడా సరిగ్గా తాగడు. ఇలా నట్స్ వేసి చేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.